Chevella parliament ఎన్నికల సందర్భంగా వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలంలో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్ణం ప్రహ్లాదరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశం అభివృద్ధికి ఆకర్షితులై యువత మొత్తం వివిధ పార్టీలను విడిచి బీజేపీ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ బీజేపీ పార్టీకి ఓటు వేసి రెండు లక్షల మెజార్టీతో కొండా విశ్వేశ్వర్ రెడ్డిని గెలిపించబోతున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు.
చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కులచర్ల మండలంలోని బండవెల్కిచర్ల గ్రామంలో ఉన్నాం. ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందో మనతో పాటు బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్ణం ప్రహ్లాదరావు గారితో మనం ఉన్నాం. ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎన్నికల ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది సార్?
నమస్కారం. ఈరోజు గతం కంటే కూడా భారతీయ జనతా పార్టీ చాలా బలపడ్డది, అసలు ఊహించనంతగా బలపడ్డది. కారణం ఈరోజు కేవలం ఒకటే ఒక కారణం, నరేంద్ర మోడీ గారు చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ఈ రోజు భారతీయ జనతా పార్టీ చాలా బలపడ్డది. ఎవరిని అడిగినా ఈ రోజు ఎడ్యుకేటెడ్స్ అయినా ఇల్లిటరేట్స్ అని అడిగినా తప్పకుండా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు కొట్టేస్తామంట. నిన్న మొన్న నేను అన్ని ఉపాధి హామీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన, వెళ్ళి అందరితో కలిసిన వాళ్ళందరూ కూడా కొంతమంది కాంగ్రెస్ కండువలు, కొంతమంది బీఆర్ఎస్ కండువలు వేసుకొని వెళ్తున్నారు. వెళ్తుంటే నేను ఆపి, అయ్యా ఎట్లా అని, అన్నా నీకు నమ్మకం లేదు, ఏం ప్రమాణం చేయమంటే చెప్పు, మా పిల్లలు ప్రమాణంగా దేవుని ప్రమాణంగా మేము బీజేపీకే ఓటేస్తాం తప్ప అరే ఇది కప్పుకున్నారు కానీ అంటే అన్నా తప్పని పరిస్థితిలో కప్పుకుంటున్నాము, భారతీయ జనతా పార్టీకే ఓటేస్తాం, కమలం పువ్వు గుర్తుకే ఓటు వేపిస్తాం కూడా అందరితోనే. అంటే ఈ రోజు ఏమైందంటే నరేంద్ర మోడీ గారు చేసిన తర్వాత ఈ రోజు విత్తనం వాజ్పేయి గారు నాటితే ఈ రోజు మహావృక్షమై నరేంద్ర మోడీ గారి నాయకత్వాన పార్టీ బలపడ్డది. దేశం కూడా గత డెబ్బై సంవత్సరాల కంటే కూడా ఈ పది సంవత్సరాల లోపలనే చాలా అభివృద్ధి చెందిందనే విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి అందరూ ఒకటే ఒక నిర్ణయం ఫైనల్ అయిపోయారు. కార్యకర్తల కంటే కూడా చాలా విషయాలు వాళ్ళకి తెలుసు. మేము మోడీ గారికి వేస్తాం, మనం ఒక్కటి చెప్తే వాళ్ళు నాలుగు చెప్తున్నారు. బియ్యం ఒకటే కాదు, వ్యాక్సిన్ ఇచ్చిండ్రు, గత రకరకాలుగా స్కీమ్లు అన్ని కూడా జనాలకు అర్థమైపోయినాయి. కాబట్టి
మీరు ఎటువంటి పథకాలు తీసుకుపోయి జనాలకు దగ్గర అవుతారు సార్?
ఈ రోజు నాకు చెప్తున్నా కదా, నాయకుల కంటే ఎక్కువ కూడా వాళ్ళకి మహిళా తల్లులకు, సోదరులకు, యూత్ కు అందరు కూడా బాగా పర్ఫెక్ట్ గా తెలుసు. రామ మందిరం కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, బియ్యం కానీ, వ్యాక్సిన్ కానీ, ఉపాధి హామీ కానీ, వీధి దీపాలు కానీ, గ్రామ పంచాయతీకి నేరుగా నిధులు ఈ రోజు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ గతంలో ఎప్పుడు రాకూడదు. నేను కూడా ఒకప్పుడు సర్పంచ్, ఏమి కూడా లేదు. కానీ ఈ రోజు నేరుగా గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి, కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. అంటే ఈ రోజు సర్పంచులు కూడా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. నిజంగా మోడీ గారి పుణ్యమా అని చెప్పి మాకు వేరే పార్టీ వాళ్ళు కూడా అన్న ఆయన లేకుంటే మాకు అసలు ఏమి లేదు, గ్రామ పంచాయతీ శూన్యం, ఏమి లేదు, మేము పనిచేయాలన్నా చేయలేని పరిస్థితి. ఈ రోజు మోడీ గారి పుణ్యాన మాకు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నేరుగా వస్తున్నాయి కాబట్టి మేము నిజంగా సర్పంచ్ అయినాము, కనీసం సేవ చేయగలుగుతున్నాం అనే ఆలోచన సర్పంచ్లకు అందరికీ కూడా ఉండేది.
ఇప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు గెలవబోతున్నారా?
Hundred percent hundred percent two hundred percent guarantee, మంచి మెజారిటీతో గెలుస్తారు ఈ రోజు. ఎందుకంటే మిగతా అభ్యర్థుల మీద సదాభిప్రాయం జనాలకు లేదు, కార్యకర్తలు వాళ్ళ నాయకులకు కూడా లేదు. ఈ రోజు కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ అభ్యర్థి అభ్యర్థి మీద నమ్మకం లేదు, నమ్మకం లేదు. అయ్యా వాడు మొన్నటి వరకు దాంట్లో ఉండి దీంట్లోకి వచ్చిందా, ఇది కాదు, గాలి ఎక్కడ వస్తే తూర్పులు అక్కడ పడుతున్నాడు. కాబట్టి మనం తప్పకుండా ఈ రోజు స్థిమితంగా ఒక పద్ధతి దిశా నిర్దేశం ఉన్నటువంటి పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ. కాబట్టి మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ వైపు పోదామని కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఓటేయటానికి సిద్ధంగా.
సార్, చివరిగా మీరు ఎంత మెజార్టీతో కొండ విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తున్నారని మీరు భావిస్తున్నారు సార్?
నా అంచనా కనీసం రెండు లక్షల పైచిలుకు మెజార్టీతో అయితే గెలుస్తాడని నాకు విశ్వాసం ఉంది.